కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై కృష్ణా జిల్లా కైకలూరులో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో వెన్నుపోటు దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. దీనికి ఆ పార్టీ శ్రేణులు భారీగా తరలివచ్చారు. కైకలూరు నియోజకవర్గంలో వైసీపీ ఇన్ఛార్జి దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శాంతియుతంగా ర్యాలీ నిర్వహించారు. ఎన్నికల ముందు టీడీపీ కూటమి ప్రజలు ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ అధికారులను కలిసి వినతి పత్రం అందజేశారు.
అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్ర ప్రజల కోసం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను మోసం చేసినందుకు, ప్రజలు మోసపోయినందుకు ఈరోజు సంవత్సర కాలం గడిచిన మీదట జూన్ నాలుగో తేదీ వెన్నుపోటు దినంగా నిరసన కార్యక్రమంగా చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నేను అడిగేటువంటి ప్రజల కోసం ప్రజల తరపున అడుగుతున్నాను. జూన్ నాలుగున వెన్నుపోటు దినం మేము ఎందుకు నిరసన కార్యక్రమం చేపట్టామంటే, చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం కార్యక్రమం అంటే మేము అమ్మఒడిగా ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి గారు. దీనికి తల్లికి వందనం పేరు మీదుగా చదువుకునే మీ కుటుంబంలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడా, మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అనే దానికి మీ మంత్రివర్యులు, ఇప్పుడు అయినటువంటి మంత్రివర్యులు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పిన మాట మీకు గుర్తు రావటం లేదా చంద్రబాబు నాయుడు గారు అని చెబుతున్నాం. అంటే అన్ని విధాలుగా కూడా ఈ రోజున ఆ పదిహేను వేలు పక్కన ఒక పక్కన సంవత్సరాంతం కూడా ఈ రోజుకి ఇవ్వలేదు. దాన్ని ఎప్పుడు ఇస్తారు? ఈ పదిహేను వేలు పదిహేను వేలు రేపు సంవత్సరం ఇవన్నీ కల్పిస్తారా, వీటికి ఎగనాం పెడతారనేది చెప్పాలా మీరు. అంతేకాకుండా ఆడబిడ్డ నిధి పద్దెనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు ప్రతి నెల పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీరు అకౌంట్లో వేస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మీతో పాటు మీ కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా చెప్పారు. ఇప్పుడు ఈ సంవత్సర కాలం నుంచి మీరు వేయట్లేదు అంటే ఎప్పటి నుంచి వేస్తారు? ఇప్పటికి పన్నెండు మాసాల డబ్బులు ఎప్పుడు ఇస్తారని చెప్పవలసిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు. మహిళలందరికీ, మా చెల్లెమ్మలందరికీ కూడా ఉచిత బస్సు ప్రవేశపెడుతున్నాను. మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణం చేసి మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఉచితంగా టికెట్ అవసరం లేదని చెప్పారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, సంవత్సరం కాలం అయింది, ఎప్పటికప్పుడే మీ మంత్రివర్యులతోటి ఇదిగో ఈ నెల అదిగో నెల అని చెబుతున్నారు. మీరు అసలు ఏ నెలలో ప్రవేశపెడతారు? లేదు రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఉచిత బస్సు అనేది లేదు మంగళం పాడేశారా చెప్పండి అది కూడా. ఎందుకంటే మీరు చెప్పే మాటలన్నీ ఎండమావేన సంగతి ప్రజలందరికీ తెలుసు. కానీ మోసపోయిన తర్వాత ఏం చేస్తారు? మోసపోయిన తర్వాత చేసేది లేదు కనుక. అలాగే ఈ వెన్నుపోటు దినం సందర్భంగా యాభై ఏళ్లకే యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు పెన్షన్ ఇస్తానని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. మీరు చంద్రబాబు నాయుడు గారు మీరు ఎవరికి పెన్షన్ ఇచ్చారో చెప్పాలా? యాభై సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నారు. అసలు ఈ పెన్షన్ని అంటే ప్రతి నెల నెల ఇచ్చే పెన్షన్ ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చి పన్నెండు మాసాలు అయింది. అంటే పదమూడో మాసం నుంచి పన్నెండు మాసాలు కల్పిస్తారా?